ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడునుగాక. నేటి ధ్యానం నిమిత్తమై సిద్ధపరచబడినటువంటి వాక్య భాగం మత్తయి సువార్త 11వ అధ్యాయం 23వ వచన భాగాన్ని మనం చదువుకుందాం. కపెర్నహూమా, ఆకాశం మట్టుకు హెచ్చింపబడెదవా? నీవు పాతాళము వరకు దిగిపోదువు. నీలో చేయబడిన అద్భుతములు సొదొమలో చేయబడిన ఎడల అది నేటి వరకు నిలిచి ఉండును. ప్రియ సహోదరి సహోదరులారా, మనం చదువుకున్నటువంటి ఈ మాట మత్తయి సువార్త 11వ అధ్యాయము 23వ వచనంలో ఉన్నటువంటి మాట. సందర్భాన్ని మనము స్టడీ చేస్తూ రాగలిగితే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కపెర్నహూము అనేటువంటి ప్రాంతంలో ఉన్నాడు. ఆయన ఉన్న సమయంలో అక్కడ ఆయన ఎన్నో బోధలు చేశాడు, ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేశాడు. ఎన్ని అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసినా ప్రజలు ప్రభు అయిన యేసుక్రీస్తును స్వరక్షకునిగా అంగీకరించటం లేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీద అలనాటి శాస్త్రులు, పరిసయ్యులు ఎన్నో విధాలుగా విమర్శలు చేస్తూ వస్తూ ఉన్నారు. మారు మనస్సు పొందనొల్లని ఆ ప్రజల వైపునకు తిరిగి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వారిని ఉద్దేశించి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యో ఓ కపెర్నహూము పట్టణమా, నిన్ను నీవు ఆకాశము మట్టుకు హెచ్చించుకుంటూ ఉన్నావు. అలా హెచ్చించుకోబాకు, నీవు పాతాళము మట్టుకు దిగిపోతావు. నీలో చేయబడిన అద్భుతములు సొదొమ గొమొర్రా పట్టణాలలో చేసి ఉన్నట్లయితే నేటి దినము వరకు అవి నిలిచి ఉండేవి. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆనాటి కాలంలో సొదొమ గొమొర్రా పట్టణాలకు జరిగినటువంటి ఆ భయంకరమైనటువంటి తీర్పు స్పష్టంగా కనిపిస్తూ ఉంది కదా. సొదొమ గొమొర్రా పట్టణాలలో నివసిస్తున్నటువంటి ప్రజలు ఘోరమైనటువంటి పాపాత్ములుగా ఉన్న సమయంలో దేవుడు ఆ సొదొమ గొమొర్రా పట్టణాల మీద అగ్ని గంధకాలు కురిపించి ఆ సొదొమ గొమొర్రా పట్టణాలను నేల మొలకలతో సైతం కాల్చివేసినట్టుగా చరిత్ర మనకు తెలియజేస్తుంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాటి కాలంలో ఈ ఆధునిక సమాజంలో ప్రపంచంలో విస్తారమైన పాపము జరుగుతూ ఉంది.
విస్తారమైన పాపము నేడు జరుగుతూ ఉంది. సొదొమ గొమొర్రాలో ఒక సంవత్సరము జరిగేటువంటి పాపము ఈరోజు ఒక్క రోజులోనే ప్రపంచంలో భయంకరమైనటువంటి పాపము జరుగుతూ ఉంది. అయినప్పటికీ కృపగల దేవుడు, ఈ కృపాకాలంలో మనము జీవిస్తూ ఉన్నాము కనుక దేవుని యొక్క కోపాగ్నికి ఆ కృప అడ్డుపడుతూ ఉంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆనాటి కాలంలో సొదొమ గొమొర్రా పట్టణాలకు వాక్యము లేదు, బైబిల్ లేదు, బోధకులు లేరు. ఆనాటి కాలంలో సొదొమ గొమొర్రాను రక్షించడానికి సువార్త కూటాలు లేవు, సామాజిక మాధ్యమాలు లేవు, వారి దగ్గర ప్రింటెడ్ బైబిల్ లేదు. దేవుడు వారు చేయుచున్న పాపాన్ని బట్టి వారిని సమూలంగా తుడిచివేశాడు. ఈరోజు ఆనాటి కాలంలో సొదొమ గొమొర్రాలో జరుగుతున్నటువంటి పాపము, సంవత్సర కాలపు పాపము ఈనాడు ప్రపంచంలో ఒకే రోజులో జరిగిపోతూ ఉన్న నేటికి ఆ కృపగల దేవుడు తన కృప చూపుతూ మనలను కాపాడుతూనే ఉన్నాడు. అందుకు గల కారణం ఆ కృపగల దేవుడు తన కృపను బట్టి మాత్రమే మనలను కాపాడుతూ ఉన్నాడు.